హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏంటా మొత్తం డార్క్గా ఉందనుకుంటున్నారు. అయితే మార్నింగ్ అయితే ఫోర్ ఏఎం అండి. ఆ రోజు హనుమ hanumanjayanti. సో మార్నింగ్ లేచి మొత్తం ఇల్లంతా మాప్ పెట్టేసుకొని క్లీన్ చేసేసుకొని సో కిచెన్లోకి అయితే వచ్చేసాను. సో ఈ లైటింగ్ వేసుకుంటే బాగుంటుందని లైటింగ్ వేసుకొని వంట స్టార్ట్ చేశాను. సో ఆ రోజు నేను హనుమంతుడికి వడమాల ఇద్దామని వడమాల ప్రిపరేషన్ చేస్తున్నానండి. సో నైటే నేను మినపప్పు అయితే నానబెట్టుకున్నాను ఒక ఐదు గ్లాసులు. ఐదు గ్లాసులకి మనకైతే కరెక్ట్గా ఫిఫ్టీ ఫోర్ వడలు అయినాయి. సో హనుమంతుడికి ఫిఫ్టీ వన్ వడలు ఇవ్వాలి, ఫిఫ్టీ ఫోర్ అంటారండి. బట్ నేనైతే మా హను మా హనుమంతుడి దేవాలయంలో మా పూజారి గారు ఫిఫ్టీ ఫోర్ అని చెప్పారు. సో అందుకోసం నేనైతే ఫిఫ్టీ ఫోర్ వడలు చేస్తున్నాను. సో వడలంటే ఎప్పుడైనా హనుమంతుడికి చేసేటప్పుడు కొంచెం మిరియాల పొడి అండ్ కొంచెం ఉప్పు వేసుకొని చేసుకోవాలంట అండి. ఉల్లిపాయలు అలాంటివి ఏమి వేయకూడదంట, ఓ తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సో మొత్తం అయితే మిక్సీ పట్టేస్తున్నానండి నేను. మొత్తము మినప్పప్పు అనేది రాత్రి నానబెట్టుకొని పొద్దున్నే వాష్ చేసుకొని తలంటు స్నానం చేసి మనము వడమాల అనేది ప్రిపేర్ చేయాలండి, ఇది గుర్తుపెట్టుకోండి. సో నైట్ రుబ్బుకొని మార్నింగ్ కూడా వేయకూడదంట వడమాల. అట్లా అదే అట్లా చేస్తే నైట్ సద్దిది అయిపోతుందంట పిండి. సో అందుకోసం మార్నింగే మనం ప్రిపరేషన్ చేసుకోవాలి. సో మనకి వడలు బాగా రౌండ్గా రావాలంటే అట్లా తిప్పుతున్నాను చూసారా అండి, మినపప్పు బ్యాటర్ని అలా బాగా ప్లఫీగా తిప్పుతుంటే బాగా ప్లఫీగా వస్తాయండి గారెలు. సో నేను వేసేటప్పుడు మీకు అర్థమవుతుంది. సో నేను కొంచెం సాల్ట్ కొంచెం మిరియాల పొడి అయితే వేసాను, మా పంతులు గారు అలా చెప్పారు. సో ఇంక ఇప్పుడైతే నేను వడలకి ప్రిపరేషన్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసానండి. సో నాకైతే ఆ ప్యాన్లో కరెక్ట్గా ఒక పది పదకొండు గారెలు వచ్చినాయండి. సో చిన్న సైజ్ అయితే మనకి హనుమంతుడికి వేయటానికి నీట్గా కనిపిస్తాయండి. మీకు ముందే ఐడియా ఉంటుంది కదా మీరు ఏ గుడిలో ఏ హనుమంతుడికి ఇవ్వాలో, సో దాన్ని బట్టి మీరు అయితే గారెలు ప్రిపరేషన్ చేసుకోండి. సో నేనైతే నాకు ఇష్టమైన దేవాలయం అండి అది, ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయం, తిమ్మాపూర్, హైదరాబాద్ తిమ్మాపూర్లో ఉంటుంది. సో అక్కడే మా మ్యారేజ్ అయింది కాబట్టి నాకు ఆ టెంపుల్ అంటే చాలా సెంటిమెంట్. సో నేను వడమాలు ఇద్దామని చెప్పి ప్రిపేర్ ప్రిపరేషన్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, సో వడలు అయితే వేస్తున్నాను. సో మీకు తెలు మీకు అనుకుని ఉంటారు కదండి ఎందుకు ఇస్తారు హనుమంతుడికి వడమాలని. సో ఎందుకు ఇస్తారో నేను చెప్తాను. సో చూసేయండి, ఆ వడలు చూస్తా వినండి. సో మనకైతే ఆంజనేయుడు ఆంజనేయుడు తెలుసు కదండి, ఆంజనేయ స్వామి అంటారు కదా. ఆంజనేయుడు కంట ఒకరోజు కొండ అనుకుని సూర్యస్వామిని మింగుతారంట. సూర్యస్వామి అంటే సూర్యుడు అంటండి. సో సూర్యస్వామి మింగితే అలా మింగటం వల్ల అంట గ్రహణం ఏర్పడుతుందంట. మన గ్రహణం అని అనుకుంటాం కదండి అప్పుడప్పుడు, ఆ గ్రహణం ఏర్పడుతుందంటండి. అది ఎవరి పని అని రాహు ఆరాధిస్తే అది హనుమంతుడి పని అని తెలుసుకొని హనుమంతుడితో ఇలా అంటాడంటండి, తన పనిని కూడా నువ్వే చేసావు కాబట్టి ఇక నుంచి నిన్ను ఆరాధించే వాళ్ళకి రాహు దోషాలు అండ్ ఆరోగ్య సమస్యలు ఉండవు అండ్ ప్రతిదీ అని అట్లా పోతాయి అని చెప్తాడంటండి. అప్పుడు రాహు ఇచ్చిన వరాన్ని హనుమంతుడైతే హ్యాపీగా స్వీకరిస్తారంట. సో ఇక్కడ ఏంటంటే గారెలు ఎందుకంటే ట్విస్ట్. సో మనకంట ఇక్కడ రాహుదేవుడు ఉన్నారు కదండి, ఆ రాహుదేవుడి కంట మినపప్పుతో మూంగ్ దాల్తో చేసినవన్నీ అంటే ఇష్టమంట. సో అందుకని ఆయనకి ప్రీతిపాత్రమైనవి అన్నీ అని సో అది హనుమంతుడికి మాలగా ధరిస్తారంటండి. ఇదంటండి దానికి స్టోరీ. ఇదైతే మా అమ్మని అడిగితే మా అమ్మ చెప్పింది స్టోరీ. సో నాకు ఇది కరెక్ట్ అనే చెప్పట్లేదు, సో నాకు తెలిసినంత వరకు చెప్పానండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పి మన ఛానల్లో ఇలాంటివి కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తాను. అండ్ ముందు ముందు మీకు కొన్ని డెవోషనల్ వీడియోస్ కూడా పోస్ట్ చేయాలనుకుంటున్నానండి, పోస్ట్ చేస్తాను. మన ఛానల్లో ఆల్ ఇన్ వన్ అన్నీ ఉండాలని కోరుకుంటున్నానండి. సో చూద్దాం ఎంతవరకు చెప్తానో కూడా. <laughs> సో నాకు తెలిసిన స్టోరీ అయితే ఇదే అండి. సో స్టోరీ మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు నేను చెప్పిన స్టోరీ అర్థం కాకపోతే నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి, మళ్ళీ ఒకసారి సపరేట్గా చెప్తాను వీడియోలో, ఓకేనా? అలా హనుమంతుడు స్టోరీ అండ్ రాహుదేవుడు స్టోరీ అండి. అందుకే అంటండి మనం హనుమంతుడికి వడమాల వేసేది. సో అంటే ఇక్కడ రాహుదేవుడికి మినపప్పు అంటే ఇష్టం అంతే ఇక్కడ. సో రాహుదేవుడికి ఇష్టం కాబట్టి రాహుదేవుడు హనుమంతుడికి వరం ఇస్తాడు కాబట్టి సో రాహుకి ఇష్టమైంది హనుమంతుడికి మాలగా ధరిస్తారండి. అది స్టోరీ. ఇంకా లాస్ట్ క్లైమాక్స్. సో ఇంకైతే మనం వడలు వేసేసుకున్నాం. చూసారు కదండి మన వడలు ఎంత ప్లఫీగా రౌండ్గా వచ్చాయో కనిపిస్తుంది కదా. సో వడలు ఎప్పుడైనా మిక్సీలో వేసినప్పుడు బాగా ఇట్లా బీట్ చేస్తే మనకు అలా పఫీగా వస్తాయండి. సో చూస్తున్నారు కదా అక్కడ నేను వడలైతే మీతో మాట్లాడే లోపే వడలన్నీ అయిపోయినాయి. సో నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చేశానండి, మళ్ళీ బోరు కొట్టకూడదు కదా మీకు. సో వడలన్నీ వేసేసుకున్నానండి. నేను ఆ రోజు వడలు అండ్ కేసరి చేశాను. కేసరి వీడియో మీకు సపరేట్గా పెడతాను. అదే పెడదాం అనుకుంటే మొత్తం లాంగ్ వీడియో వన్ అవర్ అవుతుందండి. సో వన్ అవర్ మీరు చూడలేరు అని చెప్పేసి నేను కట్ చేసేసి జస్ట్ క్లిప్పింగ్ చూపించాను నేను కేసరి చేసినట్టు. సో నేనైతే వడలు అండ్ కేసరి చేశాను. మా అత్తయ్య గారేమో పొంగల్ అండ్ పులిహోర చేశారు. సో అన్ని తీసుకొని దే గుడికైతే వెళ్ళిపోయామండి hanumanjayanti రోజు. సో అక్కడైతే ఆ రోజు అయితే మాకు ఫుల్ మొత్తం పాజిటివ్ వైబ్స్ అండి. అంతే అండి, అంతే కదండి. మనం టెంపుల్కి వెళ్తే ఎంత మన మనసు బాగాలేకపోయినా అక్కడికి వెళ్తే పాజిటివ్ మైండ్ సెట్ ఉంటుంది కదా. సో మీరు అనుకుంటారేమో ఇట్లా మాలిస్తే రాహుదోషాలంటే ఏంటి సింధు అని. సో రాహుదోషాలంటే ఏముండవంటండి. రాహుదోషాలంటే మనకి మైండ్ సెట్ సరిగ్గా ఉండకపోవటం, కొంచెం చికాకుగా ఉండడం, కొంచెం మనం చేసే పనులన్నీ స్టాప్ అవ్వటం, సో అట్లా కొంచెం మైండ్ సెట్ అనేది హ్యాపీగా ఉండమంట. సో అందుకోసం అది రాహుదోషం అంటారండి పూర్వకాలం నుంచి. సో మనకు పూర్వకాలం నుంచి అంటారు కాబట్టి మనం నమ్మినా నమ్మపోయినా కొన్ని కొన్నిసార్లు నమ్మాల్సి వస్తాయండి. సో నేనైతే మ్యారేజ్ అయిన తర్వాత అయితే కొన్ని కొన్ని నమ్మాల్సి వస్తుంది. అండ్ పాప పుట్టిన తర్వాత అయితే ఇంకా చాలా చాలా నమ్ముతున్నాను. సో ఇది ఇష్టం ఉన్న వాళ్ళు వినండి స్టోరీ. సో స్టోరీ అయితే అది. అండ్ చెప్పాను కదా ఎలా కూడా. సో ఇంకైతే నేనైతే మా పంతులు గారు ఫిఫ్టీ ఫోర్ అని చెప్పారు. సో కాబట్టి ఫిఫ్టీ ఫోర్ గారెలు అయితే వేసి గుచ్చానండి. సో మనం గుచ్చే కన్నా ఇంట్లో హస్బెండ్స్ are ఎవరైనా మొగ బాయ్స్ అలా గుచ్చితే మంచిదంటండి. ఎప్పుడైనా పూజ కానీ ఇంట్లో అండ్ ఏదైనా ఎక్కువ జెంట్స్ చేస్తే మంచిది అంటారు పూజారులు కూడా. సో వాళ్ళు చేస్తే ఇంట్లో అందరు చేసిన ప్రతిఫలం వస్తుందంట. సో అందుకోసం నేనైతే మా మా వారి చేత మాల అయితే గుచ్చాను గుచ్చిచ్చాను. అండ్ మా మామయ్య గారితో ఇప్పించానండి గుడిలో. ఎందుకంటే నేను చేసింది ఈ వడలు మా మామయ్య గారి కోసమే. సో మా మామయ్య గారి ఆరోగ్యం కొంచెం మంచిగా ఉండాలని చెప్పి నేనైతే ఈ వడమాలలో కోరికగా అనుకొని ఇచ్చేసి ఇచ్చాము దేవుడికి. సో అంతే కదండి, ఇంట్లో పెద్దవాళ్ళు బాగుంటేనే కదా మన అందరం బాగుండేది. సో దానికోసం సో చూస్తున్నారు కదండి, నేను వడలైతే మొత్తం చేసేసి అక్కడ ప్లేట్లో పెట్టాను. సో యాక్చువల్గా నేనే గుచ్చుదాం అనుకున్నాను, బట్ ఎప్పుడో విన్నాను పూజారి గారు చెప్తే ఇట్లా ఇంట్లో మగవాళ్ళు చేస్తే మంచిది, అంటే బాయ్స్ చేస్తే మంచిది, ఇంట్లో మా అందరికీ మంచిగా ఉంటుందండి. సో దా ఆ దాంతో ఇంకా మా వారి చేత గుచ్చిచ్చాను. ఎట్లనో మా వారు లేచారు ఆ రోజు త్వరగానే, సో అందుకని ఆయనే గుచ్చారు. మా పాప అండ్ ఆయన క్లిప్ నెక్స్ట్ వస్తుంది, యాడ్ చేస్తాను, చూసేయండి. సో గారెలు చూసారు కదండి, ఎవరైనా ఇలా మినపప్పు గారెలు ఇవ్వాలి అనుకుంటే హనుమంతుడికి తలంటూ స్నానం చేసి మంచిగా శుద్ధిగా ఉండి, అంటే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇట్లా గారెలు అయితే వేసుకొని ఇవ్వండి. చాలా చాలా మీకు పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, ఇంత చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా చేసుకొని ఇస్తే. నేనైతే ఫస్ట్ టైం అండి హనుమంతుడికి ఇట్లా గారెలు అయితే ఇవ్వడం. సో ఇన్ని గారెలు చేస్తానని నేనైతే అసలు ఎక్స్పెక్టే చేయలేదు, చాలా ఈజీగా అయిపోయినాయి అండి. సో ఆ ట్విస్ట్ ఏంటంటే మనము గారెపిండి అనేది కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే చిన్న చిన్న జార్లో మిక్సీ వేసుకుంటే మనకైతే గారెలు కూడా అయిపోతాయండి. చూసారు కదండి ఎంత ప్లఫీగా బాగా వచ్చినాయో. సో తర్వాత అయితే కేసర్ రెసిపీ అయితే చేశాను. మీకు క్లియర్గా ఎవరికైనా గారెల రెసిపీ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, సపరేట్గా ఒక వీడియో తీసి మీకు గారెలు అయితే చూపిస్తాను. సో ఇక్కడైతే కేసర్ చేశానండి. కేసర్ అయితే అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత టేస్టీగా వచ్చింది. సో కేసర్ రెసిపీ కూడా మీకు త్వరలో పోస్ట్ చేస్తాను. సో చెప్పాను కదా మొత్తం పోస్ట్ చేస్తే చాలా వీడియో లెంత్ ఉంటుంది, సో అందుకని అట్లా చేశాను. సో ఇదేమో జస్ట్ రవ్వ కేసరి అండి, అంటే మనం ఉప్మా రవ్వతో చేస్తాం కదా ఆ కేసరి చాలా చాలా బాగుందండి. సో రవ్వ కేసరి కూడా హనుమంతుడికి ఇష్టం అంట. సో అందుకోసం ఆ గారెల కాన్సెప్ట్ ఏమో రాహుదేవుడిది కదా, అందుకని మనం గారాలు వేస్తాము. బట్ హనుమంతుడికి రవ్వ కేసరి అంటే ఇష్టం అంట అండి. సో అందుకని నేను రవ్వ కేసరి అయితే చేశాను. సో చూస్తున్నారు కదా. సో మీలో ఎంతమంది హనుమంతుడికి ఇట్లా వడమాల ఇచ్చారో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఏం లేదండి, వడమాల చేయాలనుకుంటే మనం గారెలన్నీ ఒక న్యూస్ పేపర్ మీద వేసుకుంటే మనకి ఆయిల్ అంతా పీల్చేస్తుంది కదా. ఎందుకంటే టిష్యూ పేపర్ అయితే చిన్నది కాబట్టి మనం ఎక్కువ వేసుకోలేము. ఇట్లా న్యూస్ పేపర్ అయితే మనము మంచిగా వేసుకోవచ్చండి. మొత్తం ఇట్లా పరిచేసుకొని ఒక సూదికి దారం గుచ్చి, లావు దారం అంటారు కదండి, సో దుడ్డు దారం అంటారు కదా ఇంకొకళ్ళు కొంతమంది. సో ఆ దొడ్డు దారం ఆరు లావు దారంని గుచ్చి సూదికి లోపల హోల్స్లో నుంచి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పెట్టుకోవడమే అండి. చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి. సో మనకి ఏదైనా దేవుడికి చేస్తే మనకు పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదండి. సో అలా ఎప్పుడైనా మనం ఏది కోరిక ఉన్నా లేకపోయినా దేవుడికి ఎప్పుడైనా చేస్తే మనకి మంచి జరుగుతుందండి, ఏదైతే చెడు జరగదు కాబట్టి చేసుకుంటే మంచిదే. సో చూస్తున్నారు కదండి, మన కేసర్ రెసిపీ కూడా అయిపోయింది. సో లాస్ట్లో చూడండి ఎంత యమ్మీ యమ్మీగా వస్తుందో కేసర్ రెసిపీ అయితే. మీకు త్వరలోనే అది ఎడిట్ చేసి పోస్ట్ చేస్తానండి. సో మా పాప అండ్ మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మా బాబు అంటే మా పెద్ద బావగారు వాళ్ళ బాబు అండి, వాడికైతే చాలా బాగా నచ్చింది కేసరి అయితే.
పిన్ని బాగుంది బాగుంది అనుకుంటా తిన్నాడు కేసరి అంతా టెంపుల్లో అయితే. నాకైతే అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. అంతే కదండి, మనం చేసిన పిల్లలు తింటే హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇంకా అట్లా కేసరి రెసిపీ అయితే అట్లా అయిపోయింది, అట్లా వచ్చిందండి. అంత బాగుంటుంది అంటే కేసరి అర్థం అర్థం చేసుకోండి నేను చెప్పిన విధానంలో. సో ఈ కేసరి రెసిపీ పోస్ట్ చేస్తానన్నా కదా, త్వరలోనే నెక్స్ట్ వీడియో తర్వాతే పోస్ట్ చేస్తాను. సో కన్ఫామ్గా అది కూడా చూడండి. సో ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో నా కామెంట్ బాక్స్లో చెప్పండి, త్వరలో అలాంటి వీడియోస్ తీస్తాను. అండ్ ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నా కామెంట్ బాక్స్లో చెప్పండి. సో నేను చేసి చూపిస్తానండి నేర్చుకొని. సో ఇంకేంటండి సంగతులు, అందరు బాగున్నారు కదా. ఎండలు ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఎండల్లో ఎక్కువ వాటర్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఆర్ వాటర్ తాగా తాగలేని పిల్లలకి జ్యూసెస్గా అలా ఇవ్వటానికి ట్రై చేయండి. సో చెప్పాను కదండి లాస్ట్ టైం ఒక వీడియోలో, పైన ఎప్పుడైనా పక్షులకి ఒక చిన్న బౌల్లో వాటర్ పెట్టండి. అట్లా వాటర్ పెడితే కూడా చాలా చాలా మంచిదండి మనకి. సో మనము తెలిసి తెలిసి తెలియక చా ఏవేవో చేస్తాం కదండి, అలాంటివి ఏవి రాకుండా మనకి మంచి జరుగుతాయి ఎప్పుడు. సో ఎప్పుడు పాజిటివ్గా ఉండండి అండ్ పాజిటివ్ మైండ్ సెట్లో ఉండండి. అండ్ చూస్తున్నారు కదండి ఇక్కడైతే కేసరి అయితే అయిపోయింది. సో చూస్తున్నారు కదా కేసరి రెసిపీ ఎంత యమ్మీ యమ్మీగా వచ్చిందో. సో నేనైతే డిఫరెంట్ స్టైల్లో చేశానండి కేసరి రెసిపీ. సో ఇదైతే నోట్లో స్పూన్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే అంత టేస్ట్ ఉందండి. సో నిజంగా చెప్తున్నాను. సో ఇంకా నేనైతే ఆ రోజు ఇంకా మార్నింగ్ దేవుడు గుడికి వెళ్ళామండి. గుడికి వెళ్ళేసి కాకపోతే చాలా మంది అంటారు హనుమంతుడికి ఇట్లా ఏం తినకుండానే వడమాల గుచ్చాలి అంటారు కదండి. బట్ ఈ రోజుల్లో ఉన్న climatic conditions, environmental conditions and food habits ద్వారా మనం కొంచెం ఏదైనా జ్యూస్ ఆర్ మిల్క్ ఏదో ఒకటి తాగైతే గుచ్చొచ్చంట పంతులు గారు చెప్పారు. అంటే మనకి ఎప్పుడు అప్డేటెడ్ పంతులు ఉన్నారు కదండి, సో మనకి అప్డేటెడ్ గానే ఇన్ఫర్మేషన్స్ వస్తాయి. సో అక్కడైతే నాకు కేసరి కూడా అయిపోయిందండి. సో ఎవరైనా ఇలాంటి మాల గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. క్లియర్గా నెక్స్ట్ ఒక వీడియో తీసుకొని మీకు క్లియర్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా ఇంకా టాపిక్లోకి వస్తే ఇంకా ఈ రెసిపీ ఎంతమందికి ఇష్టం అండి కేసరి రెసిపీ అయితే నాకు కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి.
సో ఇంకా ప్రసాదాలు.
సో ఇంకా మన అయితే అయిపోయినాయండి. సో ఇంకా దేవుడి దగ్గరకు వచ్చేద్దాం. సో దేవుడి సామాన్లు మొత్తం వాష్ చేసుకొని ఇట్లా వెట్ టవల్తో తుడుచుకుంటున్నానండి. మళ్ళీ డ్రై టవల్తో కూడా తుడుచుకున్నాను. సో అలా తుడుచుకోవటం వల్ల మనకి ఏమి మరకలు లేకుండా ఉంటాయి. సో ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళేవి ముందున్న పూల ముందు రోజు ఉన్న పూలన్నీ తీసేసానండి. సో తీసేసి ఇక్కడ వాకిల్ దగ్గరికి అయితే వచ్చేసాను, గుమ్మం దగ్గరికి. సో వచ్చేసి మంచిగా టవల్ పెట్టి తుడుచుకొని అక్కడ పసుపు అయితే రాసుకుంటున్నానండి. సో ఇదైతే నేను మాక్సిమం ఎక్కువ ఇట్లాంటి పండగలప్పుడైతే గుమ్మం దగ్గర అయితే ఎక్కువ పసుపు రాసి కుంకుమ పెడతానండి. సో ఎందుకంటే అలా పెట్టుకోవడం వల్ల మనకు అదేదో ఫెస్టివల్ లుక్ అండ్ అదొక స్పెషల్ డే లాగా కనిపిస్తుంది కదండి. సో లాస్ట్ ఉగాది వ్లాగ్ లో కూడా మీరు చూసే ఉంటారు కదా, నేను ఏదన్నా రోజు ఫ్రైడే ఫ్రైడే కూడా రాయనండి. ఇట్లా ఏమైనా స్పెషల్ ఒకేషన్స్ అండ్ ఏమైనా ఇలా స్పెషల్ అప్పుడే రాస్తాను. ఎందుకంటే పాప ఉంది కాబట్టి ఎక్కువ తీస్తూ ఉంటుంది. సో ఫ్రైడే ఫ్రైడే నేనేం పూజ కూడా చేయను. సో ఇలాంటి స్పెషల్ ఒకేషన్స్ అప్పుడే నేను చేస్తాను.
సో కనిపిస్తుంది కదండి. ఇంక ఇక్కడైతే పసుపు రాసి మంచిగా బొట్లు పెట్టానండి. సో మీకు చెప్తున్నారు కదండి, నేనైతే చాలా రోజుల తర్వాత ఇట్లా ముగ్గులు వేయడం అండ్ ఇట్లా బొట్లు పెట్టడం కాబట్టి కొంచెం మొత్తం కొత్త కొత్తగా ట్రై చేస్తాను సార్. బట్ ట్రై చేసినప్పుడల్లా చాలా బాగుంటుందండి. మా పక్కింటి వాళ్ళందరూ అయితే వచ్చి చూసి బాగుంది సింధు, బాగుంది, భలే వేసావు భలే వేసావు అంటారు. సో అది నిజంగా అంటారో బయట పైకి అంటారో అయితే నాకైతే తెలియదు. మీకు ఎలా ఉందో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇంకా అక్కడైతే మొత్తం బొట్లన్నీ పెట్టేసి ఇంకా ముగ్గు అయితే వేస్తున్నానండి. సో చిన్న ముగ్గే వేస్తానండి, చెప్పాను కదా లాస్ట్ టైం ఉగాది వీడియోలో. సో ముగ్గు పెట్టేసి నేను ఎప్పుడైనా బొట్లు అలా వెట్ట వెట్టుగా తడిపి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళ కోసం చెప్తున్నానండి. సో పసుపు కుంకుమ వెట్ట వెట్టుగా వాటర్లో తడిపి అప్పుడు నేనైతే ముగ్గులో పెడతాను. అలా పెడితేనే మంచి లుక్ ఉంటుంది అండ్ ఈవినింగ్ వరకు మీకు మంచిగా కనిపిస్తుంది. సో నైట్ కూడా నేను పూజ చేసి పెట్టానండి. అక్కడ దీపాలు బయట పెడతాను. సో ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి పౌర్ణమి రోజు మనం బయట దీపాలు పెడితే చాలా మంచిదంటండి. సో అందుకోసము నేను నైట్ అయితే పౌర్ణమి రోజు నైట్ బయట కూడా దీపాలు పెట్టాను. సో నేను మాక్సిమం బయట దీపాలు పెడతానండి ఏదైనా స్పెషల్ ఒకేషన్స్ అప్పుడు, మంచిగా ఫెస్టివల్ లుక్ వస్తుంది కాబట్టి. సో అక్కడైతే ముగ్గు వేసాను చూసారు కదండి. సో ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో పూలతో డెకరేట్ చేసేసి ఇంకా లోపలికి వచ్చి పూజ అయితే చేసేసుకున్నానండి. సో పూజ అయితే అయిపోయింది. ఈ లోపే మా పాప లేచిందండి. సో చూస్తున్నారు కదా, మా పాప లేచి ఒకటే ఏడుపండి, ఎక్కడికి వెళ్ళావు ఎక్కడికి వెళ్ళావండి. నా గంట సౌండ్కి అయితే లేచింది అనుకుంటున్నాను నేను. మా పాప లోపల డోర్ వేసినా వినిపించింది అనుకుంటా. సో అక్కడ లేచింది, హాయ్ చెప్పమంటే అసలు చెప్పట్లేదండి, నిద్రమత్తులోనే ఉంది. సో ఇంకా మా వారు లేచారు. లేచి మా పాపని ఫ్రెష్ చేసేసి ఇంకా మా పాప అండ్ మా వారు కలిసి అక్కడ వడమాల గుడిచారండి, కనిపించింది కదా. ఇంకా మేము అందరం కలిసి బయటికి వెళ్ళిపోయాము. సో అక్కడ టెంపుల్కి వెళ్ళామనండి. ఇది తిమ్మాపూర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. అక్కడ శివయ్య, వినాయకుడు, రాహుదేవులు అందరూ ఉంటారండి ఆ గుళ్ళో. చాలా బాగుంటుందండి. ఈ గుళ్ళోనే అండి మాకు పెళ్ళయింది. సో మాకు కరోనాలో పెళ్లి కాబట్టి చాలా ట్విస్ట్గా మాకు గుళ్ళో అయింది అనుకోకుండానే. చాలా చాలా హ్యాపీ అండి. సో అంటే మాదే మాకు వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మాకైతే అక్కడ పెళ్ళయింది. సో అందుకే ఇది నాకు స్పెషల్ టెంపుల్ అండి. ఏ ఒకేషన్ అయినా ఇక్కడే మా పాపకి అన్నప్రసన్న కూడా చేసింది. సో అందుకే ఇది నాకు స్పెషల్ మెమరీ టెంపుల్. సో అందుకే మీకు ఆ టెంపుల్ చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. సో ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ తిమ్మాపూర్లో ఈ టెంపుల్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. చాలా ఓల్డ్ కన్స్ట్రక్షన్ టెంపుల్ అండి. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ పంతులు గారు కూడా చాలా ఓపిక్గా నిదానంగా పూజ చేస్తారండి. మనం సాటిస్ఫాక్షన్తో బయటకు వస్తాం. అది టెంపుల్ వ్యూ అండి. So temple photo. So evening అయితే ఇంకొచ్చేసి దీపాలు పెట్టానండి. సో చెప్పాను కదా పౌర్ణమి రోజు అక్కడ మా పాప చూసారా రబ్బర్ బ్యాండ్ వేసింది వచ్చి. సో అక్కడైతే దీపాలు పెట్టేశాను ఇంకా. సో ఫస్ట్ అయితే అటు పెట్టాను మర్చిపోయి మా పాపని చూసుకుంటా. సో ఇంకా లాస్ట్లో అయితే ఇటు తిప్పేశాను. సో కరెక్టే పెట్టాను అనుకుంటున్నాను. ఏదైనా తప్పు చేస్తే నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి, నెక్స్ట్ టైం అది రిపీట్ చేసుకోకుండా ఉంటాను. దీపాలు ఇలానే ఉంటాయి కదా ఇటువైపే. సో దీపాలు అయితే పెట్టేసుకొని నాకైతే ఈవినింగ్ పూజ కూడా అయిపోయిందండి. ఈవినింగ్ పూజ కూడా ఆ రోజు కంప్లీట్ చేసేసుకొని మీకు ఈవినింగ్ పిక్తో యాడ్ చేసేసాను, చూసారు కదా. ఇంకా మా పాప అయితే అక్కడ చూసారా ఎంజాయ్ చేస్తుంది టీవీని. ఇంకా అక్కడైతే హారతి ఇచ్చేసానండి. మీరు కూడా హారతి తీసుకోండి మా ఇంట్లో.
సో తీసుకున్న అక్కడైతే పూజ కంప్లీట్ అయింది కదండి.
సో సో అంతే.
నేనైతే హారతి తీసుకున్నాను. సో మీరు కూడా తీసుకున్నారే అనుకుంటున్నాను. సో కనిపిస్తుంది కదండి, అది నా నేను చేసిన పూజ అండి. సో ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఇంకా నీకు పూజ అయిపోగానే ఇంకా ఆ రోజు మార్నింగే మా అత్తయ్య గారు పులిహోర పొంగల్ చేశారు. అండ్ నేనైతే కేసరి అండ్ గారెలు చేశాను కదా. మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లోనే మేము లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంక ఇంటికి వచ్చేసామండి. సో ఇంటికి వచ్చేస్తే నైట్ ఏం కర్రీ లేదని చెప్పి ఆ రోజు అయితే నేను ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయండి. సో చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను. సో ఇంకా మీకు వంట రెసిపీ ఒకటైతే యాడ్ చేశానండి. అదే వంట రెసిపీ చెప్తాను. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పల్లి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు హీట్ అయిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకొని అది మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. సో అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కనే రైస్ ఉడుకుతుందిలేండి, చూ కనిపిస్తుందా? సో అక్కడ టమాటా వేసుకొని కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం కారం వేసుకొని మూత పెట్టి మగ్గించండి కొంతసేపు. సో మగ్గించిన తర్వాత పక్కనే ఉడకబెట్టుకున్న కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్న చిక్కుడుకాయలు దాంట్లో వేసుకొని లాస్ట్లో కొబ్బరి పొడి యాడ్ చేసుకొని వాటర్ వేసుకోకండి. అంతే అండి వాళ్ళకి నా video. Please like, share and subscribe our channel. Take care. Bye.